Hello friends, welcome back stylish blouse designs. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్లో పెట్టుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే మరో నలుగురికి షేర్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, నేను మీ విజయలక్ష్మి. టుడే వీడియోలో వచ్చేసి పంజాబీ డ్రెస్ కటింగ్ ఎలా చేసుకోవాలి, ఆది డ్రెస్ తోటి ఎలా కటింగ్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. పంజాబీ డ్రెస్ కోసం ఒరిజినల్ మెటీరియల్ అయితే నేను 2 మీటర్స్ వరకు తీసుకున్నానండి. 2 మీటర్స్ కూడా 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు కస్టమర్ ఆది డ్రెస్ ఏదైతే ఉందో దాన్ని ఇలా ముడతలు లేకుండా పరుచుకోవాలి. ఫస్ట్ చంక లూజ్ అనేది చూసుకోవాలండి. ఇక్కడ చంక లూజ్ వచ్చేసి 19 ఇంచెస్ ఉంది. డ్రెస్ వచ్చేసి డబల్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఇలా చంక లూజ్ వచ్చేసి మనకు 19 ఇంచెస్ ఉంది కాబట్టి 19 ఇంచెస్ నేను ఒక దగ్గర డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నెక్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్, అలాగే ఆర్మ్ రౌండ్ వచ్చేసి 6.5 ఇంచెస్ నేను డ్రా చేసుకున్నాను అనమాట. ఇలా మెజర్మెంట్స్ తీసుకున్నాక ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా టాప్ని భుజం దగ్గర నుంచి చివరికి పట్టుకొని ఇలా స్టిఫ్గా ఎక్కడ ముడతలు లేకుండా వేసుకొని భుజం దగ్గర నుంచి టాప్ చివరి వరకు కూడా హైట్ అనేది చూసుకోవాలి. టాప్ హైట్ వచ్చేసి నాకు 42 ఇంచెస్ వచ్చిందండి. 42 ఇంచెస్ని కూడా నేను డ్రా చేసుకున్నాను. అలాగే నడుము లూజ్ వచ్చేసరికి 17 ఇంచెస్ ఉందండి. అలాగే సైడ్ కట్స్, మనకి పంజాబీ డ్రెస్కి సైడ్ కట్స్ ఉంటాయి కదా, సైడ్ కట్స్ హైట్ వచ్చేసి 12 ఇంచెస్ అనమాట. ఇలా అన్నీ కూడా డ్రా చేసుకున్నాక ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ తోటి మనము పంజాబీ డ్రెస్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూద్దాం. డ్రెస్ హైట్ వచ్చేసరికి 42 కదా, ఒరిజినల్ హైట్ వచ్చేసరికి 42. 42కి మనం పాదాల దగ్గర అలాగే డ్రెస్ చివరికి అలాగే షోల్డర్ దగ్గర కూడా ఖర్చులలోకి వెళ్ళాలి కాబట్టి 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని డ్రా చేసుకోవాలి. 42 సైజ్కి 44 ఇంచెస్ అనేది నేను డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నెక్ దగ్గర షోల్డర్ అనేది నేను డ్రా చేసుకుంటున్నాను అనమాట. షోల్డర్ దగ్గర నేను 6 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. 6 ఇంచెస్కి గాను 3 ఇంచెస్ షోల్డర్ పాయింట్ తీసుకోవాలి. 3 ఇంచెస్ గ్యాప్లో ఇలా నెక్ డౌన్ అనేది తీసుకున్నాను. అలాగే షోల్డర్కి అటువైపు ఆర్మ్ డౌన్ వచ్చేసి 6.5 తీసుకున్నాను అనమాట. ఆర్మ్ డౌన్ 6.5 తీసుకున్నాను. అలాగే నెక్ డౌన్ వచ్చేసి 5.5.
అర్థమైంది కదండి. నెక్ డౌన్ వచ్చేసి 5.5 తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ మనము 19 ఇంచెస్ చూసుకున్నాం కదా, 19 ఇంచెస్ని డబల్ ఫోల్డ్ వేసుకుంటే 9.5 వరకు వస్తుందండి. ఈ 9.5ని చెస్ట్ దగ్గర ఇలా ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి మనము వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోవాలి. 9.5కి నేను మార్క్ అయితే గీసుకున్నాను. ఇక్కడ నుంచి మనము కట్స్ హైట్ అనేది డ్రా చేసుకున్నాం కదా, లాస్ట్లో కట్స్ హైట్ వచ్చేసరికి 12 ఇంచెస్. 12 ఇంచెస్ వరకు కూడా మనము నడుము లూజ్ చూసుకోవాలి, అలాగే హిప్ లూజ్ కూడా చూసుకోవాలి. ఇలా 3 మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసరికి 17 ఇంచెస్ కదా, 17 ఇంచెస్ గాను 8.5కి మనము మార్కింగ్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ చెస్ట్ లూజ్ అనేది చెస్ట్ లూజ్ 9.5 తీసుకున్నాము. అలాగే నడుము లూజ్ వచ్చేసరికి 8.5 ఇంచెస్ వరకు తీసుకున్నాము. ఇప్పుడు హిప్ లూజ్ వచ్చేసరికి 10 ఇంచెస్. హిప్ దగ్గర జాగ్రత్తగా మెజర్మెంట్స్ తీసుకోవాలండి, లేకపోతే పొట్ట బయటికి కనిపిస్తుంది అనమాట. ఎవరికైనా కూడా హిప్ దగ్గర ఒరిజినల్ టాప్ కన్నా కూడా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా కలిపి నేనైతే డ్రా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్ లూజ్ అనేది ఖర్చులలోకి మనం ఏదైతే మనం ఒక లైన్ గీసుకున్నామో ఆ లైన్ నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా 2 ఇంచెస్ ఎక్స్ట్రాకి మార్కింగ్ అయితే గీసుకోవాలి. ఈ మార్కింగ్ గీసుకున్న మా డాట్స్ అన్నీ కూడా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్ చేయడానికి మెయిన్గా 3 మెజర్మెంట్స్ ఉంటే చాలండి. చెస్ట్ లూజు, అలాగే నడుము లూజు, అలాగే వెస్ట్ లూజు, ఈ మూడు పర్ఫెక్ట్గా తీసుకున్నాము అని అంటే పంజాబీ డ్రెస్ అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. కటింగ్లోనే ఫిట్టింగ్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను డ్రా చేసేది ఏంటంటే మనం ఏదైతే 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నామో అదే స్ట్రైట్ లైన్ నేను కిందికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇది ఏంటంటే సైడ్ కట్స్ దగ్గర నుంచి కిందికి మనము కట్స్లలోకి వెళ్ళిపోతుంది. సైడ్స్ మొత్తం కూడా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర 1.5 ఇంచుకి ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలా 1.5 ఇంచ్కి ఆర్మ్ డౌన్ తీసుకొని రౌండ్గా డ్రా చేసుకోవాలి. అలాగే నెక్ దగ్గర కూడా మనం ఇలా ఒక స్ట్రైట్గా లైన్ గీసుకొని రౌండ్ నెక్కే అండి, నేను రౌండే డ్రా చేశాను అనమాట. 5.5 ఇంచెస్కి రౌండ్ నెక్కే డ్రా చేశాను. బ్యాక్ నెక్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కటింగ్ చేయొచ్చు అనేసి నేను డైరెక్ట్గా కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఏదైతే మార్క్ చేసుకున్నామో మార్క్ చేసుకున్న దాని అమ్మటి ఇప్పుడు కటింగ్ అయితే చేసుకోవాలి.
ఎక్కడా కూడా సైడ్స్ అనేది ఎక్కువగా ఖర్చులు పోకుండా మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో ఆ చాక్ పీస్ లైన్కి ఒక గీత అవతలకే ఉండాలి, కానీ లోపలికి మాత్రం కటింగ్ అనేది చేసుకోకూడదు ఎప్పుడూ కూడా. అంతే అండి, టాప్ అనేది కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలి ఉన్న క్లాతులతోటి మనము హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుందాము. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉన్నా అర్థం కాకపోయినా నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ 2 మీటర్స్ క్లాత్లో మనం ఇప్పుడు టాప్ అయితే కటింగ్ చేసుకున్నాం కదండి. ఎక్స్ట్రా ఎక్సెస్ సైజ్ వాళ్ళకి, ఎక్స్ సైజ్ వాళ్ళకి 2 మీటర్స్ సరిపోతుంది. లార్జ్ నుంచి ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి మాత్రం 2.5 అనేది క్లాత్ అనేది పడుతుందండి. హ్యాండ్స్ అనేది షార్ట్ హ్యాండ్సే నేను డ్రా చేసి కటింగ్ అయితే చేశాను. 6 ఇంచెస్ హ్యాండ్స్ అనేది వస్తాయన్నమాట. ఇంకా ఇంతకు మించి ఎల్బో హ్యాండ్స్ అయితే రావు 2 మీటర్స్లో. నేను కట్ చేసిన డ్రెస్ వచ్చేసి ఎక్స్ఎల్ అనుకుంటా అండి. 2 మీటర్స్ అయితే నాకు ఎల్బో హ్యాండ్స్ అనేది రాలేదు, షార్ట్ హ్యాండ్సే వచ్చాయన్నమాట. 2 మీటర్స్ క్లాత్ అయితే షార్ట్ హ్యాండ్స్ తోటి ఎక్స్ సైజ్ వరకు సరిపోతుందండి. ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి మాత్రం 2.5 మీటర్స్ తీసుకోవాలి. అలాగే ఏదైనా డిజైన్ పెట్టుకోవాలన్నా నెక్ దగ్గర కానివ్వండి, హ్యాండ్స్కి కానివ్వండి, కొంచెం ఎల్బో కావాలి, 3/4 హ్యాండ్స్ కావాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా 2.5 మీటర్ క్లాత్ మనం తెచ్చుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మెటీరియల్ అండి. మనకి తుడిమెల్ల నుంచి ఒక కస్టమర్ అయితే ఇచ్చి నాకు టాప్ అనేది స్టిచ్చింగ్ చేసి ఇమ్మన్నారు. నేను ఇప్పుడు కట్ చేసుకుంది వచ్చేసి బ్యాక్ థ్రెడ్స్ అండి. నెక్కి బ్యాక్ థ్రెడ్స్ చేస్తాం కదా, ఆ థ్రెడ్స్ కోసం కూడా నేను ఇప్పుడే కటింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు ఒరిజినల్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలో ఏంటి అనేది చూపిస్తాను, చూసేయండి. లైనింగ్ కూడా 2 మీటర్స్ ఉంటే సరిపోతుందండి, అంతకు మించి ఎక్కువ అవసరం లేదు.
2 మీటర్స్ క్లాత్ కూడా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫోల్డ్ ఓపెన్ ఉన్న సైడ్ మాత్రం మనకు ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఫోల్డింగ్స్ క్లోజ్డ్ వైపు మాత్రం మన వైపు ఉండేలా చూసుకోవాలి. నేను ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వడం కోసం. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒరిజినల్ డ్రెస్ పీస్ అనేది, దాన్ని లైనింగ్ మీద ఇలా ముడతలు లేకుండా పరుచుకోవాలి. ఫస్ట్ ఎక్కడ కూడా అడ్జస్ట్మెంట్స్ లేకుండా నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపించానో ఆ విధంగా పరుచుకోవాలి. మనకి ఎప్పుడైనా పంజాబ్ డ్రెస్కి లోపల లైనింగ్ అనేది కొంచెం పైకే ఉంటుంది కాబట్టి లైనింగ్ కూడా కరెక్ట్గా అంతవరకే సరిపోతుందండి. ఇప్పుడు ఎంతవరకు అయితే మనము కటింగ్ అనేది చేసుకున్నామో ఒరిజినల్ పీస్ని సేమ్ అదే విధంగా లైనింగ్ మీద పెట్టుకొని డైరెక్ట్గా కటింగ్ చేసేసుకోవడమే. మళ్ళీ లైనింగ్కి కూడా మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి, మళ్ళీ డ్రా చేసుకోవాలనేది ఏం లేదండి. డైరెక్ట్గా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీనో. స్టిచ్చింగ్ కూడా ఇంతే ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. రేపటి వీడియోలో కంపల్సరీగా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూసేయండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చేసింది లైనింగ్ కటింగ్ కూడా. ఇప్పుడు హ్యాండ్స్ కండి. ఇప్పుడు ఈ లైనింగ్ పీస్లో మిగిలిన షోల్డర్ దగ్గర కొంచెం ఇలా మిగిలి ఉంటుంది. ఈ మిగిలి ఉన్న దగ్గరే మనకు హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ వరకే వస్తాయండి. 2 మీటర్స్ క్లాత్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా షార్ట్ హ్యాండ్సే వస్తాయి. 2.5 తీసుకుంటేనే ఎల్బో హ్యాండ్స్ కానివ్వండి, 3/4 కానివ్వండి ట్రై చేయడానికి ఉంటుంది. ఓకేనా? హ్యాండ్స్ కూడా కటింగ్ చేసేసుకున్నాను. చాలా ఈజీగా ఆది డ్రెస్ తోటి అయితే పంజాబీ డ్రెస్ కటింగ్ అనేది చూపించాను కదా, అంతే ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.